నమస్తే, welcome to Abhinav Bharat. తెలంగాణలో congress అధికారం చేపట్టి దాదాపు 10 నెలలు కావస్తుంది. అయినా సరే ఇంకా పూర్తి స్థాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోలేకపోతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేసే సమయంలో తనతో కలిపి 11 మంది మంత్రులకు కేబినెట్లో అవకాశం లభించగా ఒక్కో ముఖ్యమంత్రికి 3-4 శాఖలు కేటాయించారు. అయితే కీలకమైన హోంశాఖ, విద్యాశాఖలకు ప్రత్యేక మంత్రులు లేకపోవడంతో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లు, ముఖ్యమంత్రి వద్దే పలు శాఖలు ఉండడంతో ఆయన అన్ని రంగాలపైన దృష్టి పెట్టడం సాధ్యం కావడం లేదనే వార్తలు వస్తున్నాయి. దీంతో త్వరలో కేబినెట్ను విస్తరించాలనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో ఇప్పటికే పలు దఫాలుగా ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ పెద్దలను కలిసి వచ్చినప్పటికీ మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం ఇంకా పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కనిపించడం లేదు. ఇంతకాలం మంత్రివర్గ విస్తరణకు పీసీసీ అధ్యక్షుడి ఎంపికకు ముడిపడి ఉండగా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం చాలా మంది సీనియర్ల మధ్య పోటీ నెలకొంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరకు తనకు అనుకూలమైన వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్కు ఆ పదవిని ఇప్పించుకోవడంలో సీఎం revanth reddy సక్సెస్ అయ్యారు. పాలనలో ఎలాంటి అవరోధాలు రాకుండా ఉండాలంటే తనకు అనుకూలమైన వారే ఆ పదవిలో ఉండాలన్న revanth reddy లక్ష్యం నెరవేరింది. అలాగే మంత్రివర్గ విస్తరణ విషయంలో కూడా ఆయన ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. నిబంధనల ప్రకారం రాష్ట్రంలో మంత్రుల సంఖ్య ముఖ్యమంత్రితో కలిపి 17కు మించి ఉండేందుకు వీలు లేదు. ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలిసి 11 మందితో రాష్ట్ర cabinet కొనసాగుతుంది. అంటే ఇంకా 6గురిని మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఈ 6గురు ఎవరు అనే విషయంలోనే చాలా కాలంగా తర్జన భర్జన జరుగుతోంది. ఒక విధంగా మంత్రి పదవులు ఆశిస్తున్న వారిలో అధికులు సీనియర్లే కావడంతో ఎవరినీ కాదనలేని పరిస్థితి నెలకొంది. కాబోయే మంత్రుల జాబితాను పట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు ఒకరిద్దరు మంత్రులు ఢిల్లీ, హైదరాబాద్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఉంటే తమకు ఈసారి ఎట్టి పరిస్థితిలో అవకాశం లభిస్తుందన్న ఆశతో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కేంద్ర రాష్ట్ర నాయకత్వాలను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. revanth reddy ఢిల్లీకి మోసుకుపోతున్న జాబితాలో ఎంతమంది పేర్లు ఉన్నాయో తెలియదు కానీ రాష్ట్రంలో ఈ పదవులు ఆశిస్తున్న వారి సంఖ్య మాత్రం దాదాపు 20 వరకు ఉన్నట్లు తెలుస్తుంది. మంత్రివర్గంలో ఇప్పటికే వివిధ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వారు కాకుండా ఇతర జిల్లాలకు చెందిన నాయకులు ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ జిల్లాల నుంచి పలువురు ఎమ్మెల్యేలు ఈ పదవులు ఆశిస్తున్న వారిలో ఉన్నారు. ప్రస్తుత కేబినెట్లో 7 ఓసీ, 2 బీసీ, 2 ఎస్సీ, 1 ఎస్టీ వర్గానికి చెందిన వారు మంత్రులుగా ఉన్నారు. తాజాగా నియమించిన పీసీసీ ప్రెసిడెంట్ కూడా బీసీ వర్గానికి చెందినవారే. అయితే ఇప్పుడు మంత్రివర్గంలోకి తీసుకునేటప్పుడు ఈ సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఎంపిక చేసుకోవాల్సి ఉంది.
ఆ విషయంలోనే గత కొంతకాలంగా తీవ్ర కసరత్తు జరుగుతున్నట్టు సమాచారం. ఇప్పటికే దూకుడు మీద ఉన్న సీఎం revanth reddy పాలనను మరింత దూకుడుగా ముందుకు తీసుకుపోయేందుకు తనకు సహకరించే వ్యక్తులకు మంత్రి పదవులు కట్టబెట్టాలనుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం వివిధ కారణాలతో వాయిదా పడుతున్న పంచాయతీ ఎన్నికల్లో పార్టీని అగ్రభాగాన నిలబెట్టే వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని వారిని ఎంచుకునే పనిలో revanth reddy ఉన్నట్లు తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణలో చోటు లభిస్తుందని ఆశిస్తున్న వారిలో ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ ముందు వరుసలో కనిపిస్తున్నారు. రాజగోపాల్ రెడ్డికి ధీటుగా అదే నల్గొండ నుంచి బాలు నాయక్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేసుకుంటున్నారు. దానం నాగేందర్కు రాని పక్షంలో మైనార్టీ అయిన ఆమీన్ అలీఖాన్కు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంటుందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఆదిలాబాద్ విషయానికి వస్తే అన్నదమ్ములు జి వివేక్, జి వినోద్ ఇద్దరు చాలా కాలంగా మంత్రి పదవులను ఆశిస్తున్న వారిలో ఉన్నారు. వారికి తోడుగా కె ప్రేమ్సాగర్ రావు కూడా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి, టి మోహన్ రెడ్డి మంత్రివర్గంలో బెర్త్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇకపోతే నిజామాబాద్, మహబూబ్ నగర్, కరీంనగర్ నుంచి పి సుదర్శన్ రెడ్డి పేరు మొదటి నుంచి వినిపిస్తుండగా మిగతా జిల్లాల నుంచి వాకిటి శ్రీహరి, టి జీవన్ రెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరికొందరు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల పేరు కూడా చక్కర్లు కొడుతున్నాయి. మంత్రి పదవులకు పోటీ తీవ్రతరం కావడంతో మిగతా వారిని చీఫ్ విప్, విప్ పదవులతో పాటు పలు చైర్మన్ పదవులతో సంతృప్తిపరిచే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.